హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడే ఇట్లా వండుకొని ఒరిగాను. ఏదో మా చిట్టొచ్చి మమ్మీ నేను ఇవి తెచ్చుకున్నా చూడవా అన్నది. అరే చూసిన ఎన్నిసార్లు చూడన్నే అని నేనన్నా. అంటే మమ్మీ నాయి చూడవా నాయి చూడవా అని అన్నది ఫ్రెండ్స్. ఏంటి మమ్మీ అని నేనంటే దాని ఇంత అంత అందరి కాదు అంత గోల కాదు, నాయి చూస్తారా నాకు చూడవా అని అంటుంది. ఏందంటే అవి దసరా పండుగకు లంగా ఓణి కుట్టించుకున్నది, వాళ్ళకి ఏమేం కలుస్తాయి మమ్మీ అని అంటుంది. అబ్బో దసరా పండుగకు అన్నీ కలవాలన్నట. దానికి చీరలకు గాజులు, మాచింగు, మాటీలు, కమ్మలు, బొట్టు పిల్లలు, రకరకాలన్నీ నేను వీడియోల సుతా పెట్టేశాను. మా చిట్టి చాలా చాలా అన్నీ తెచ్చుకున్నది. ఇక వచ్చేసి ఫ్రెండ్స్ మా చిట్టి అయితే ముఖానికి పౌడర్ వేస్తుంది, మళ్ళీ అట్లా పోతే కాటిక పెడుతుంది, మళ్ళీ అట్లా పోతే ఆ మెత్త, ఇంకోటి ఇంకో మెత్త, ఈ రెండు మెత్తలు సరిపోవని ఇంకో మెత్త, ఇగో ఈ దువ్వెన ఫ్రెండ్స్ దూసుకునే ప్రివెన, ఈ అద్దము, మేకప్ బాక్సు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇది నెత్తికి పెట్టుకునే కొబ్బరి నూనె. ఆమె ఈ కొబ్బరి నూనె వాడుతుంది. ఈ కొబ్బరి నూనె అయితే ఎంటికలు అని ఇవే వాడతాం మేమైతే, ఈ కొబ్బరి నూనె వాడుతుంది. ఇక వచ్చేసి ఫ్రెండ్స్ ఇక చాలా చాలా చెప్పేస్తున్నాను. ఏంటి నీ గొడవ అని మీరు అనుకునేరు, అనుకోకండి ఫ్రెండ్స్. నేను చెప్పేది చాలా చాలా ఆడపిల్లల గురించి, అవసరమా చేసిన గురించి. మనకు ఆడపిల్ల ఉన్నదంటే ఫ్రెండ్స్ అన్నీ కావాలి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వచ్చేసి అన్నీ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్ ఫస్ట్ ముఖానికి పెట్టుకునే బొట్టు పిల్లలు, ఇది మా చిట్టి పేసుకు పెట్టుకునే బొట్టు పిల్లలు. డ్రెస్లో కలిసే మ్యాచింగ్ కావాలంటే అన్నీ కలిసే కలర్ కలర్ వచ్చినాయి. ఇది బొట్టు పిల్ల తీసుకొచ్చుకున్నది. మళ్ళీ వచ్చేసి ఫ్రెండ్స్ ఇది బేబీ కిల్పులు. అవి ఎంటికలు ఏమంతా పొడుగులోపు బేబీ కటింగ్ కానీ బేబీ కిల్పులు కావన్నట. ఇగో బేబీ కిల్పులు. ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చేసి ఇంకో డిజైన్ బేబీ కిల్పులు. ఎందుకు మమ్మీ ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది అంటే, ఓ మమ్మీ అలా సరిపోదు అంటది. ఏం చెప్తాం ఫ్రెండ్స్, ఏం చెప్పలేం కదా. మళ్ళా వచ్చేసి ఫ్రెండ్స్ ఇగో చేతికి పెట్టుకునే కోను. కోను మొన్ననే వేసుకున్నావు కదా మమ్మీ, మళ్ళీ ఎందుకంటే మళ్ళీ చేతికి పెట్టుకుంటా మమ్మీ డిజైన్ అన్నది. ఇక మళ్ళీ వచ్చేసి ఫ్రెండ్స్ ఇగో పాపడ బిల్ల. ఎందుకు మమ్మీ పాపడ బిల్ల తెచ్చినావు, వరకు ఉంది కదా అని అంటే, నాకు కొత్తది కావాలి మమ్మీ మా పాపడ బిల్ల అన్నది. ఎంటికల చక్కలో బేబీ కటింగ్ దానికంటే పాపడ బిల్ల అవుతుందట. ఇగో పాపడ బిల్ల తెచ్చేసుకున్నది. మళ్ళీ అట్లా పోతే కాళ్ళకు గజ్జలు ఫ్రెండ్స్, పట్టగొలుసులు. ఎందుకంటే ఎండి పట్టగొలుసులు లేవు మమ్మీ, నాకు పట్టగొలుసులు కావాలని అన్నది. ఇవి వచ్చేసి ఫ్రెండ్స్ బోగరి పట్టగొలుసులు తీసేసుకొచ్చుకున్నది. ఇవి కాళ్ళకు పెట్టుకోమంటే కొంచెం పెట్టుకున్నది. మళ్ళీ మమ్మీ ఖరాబ్ అయితే మళ్ళా నేను లాస్ట్ రోజు పెట్టుకుంటలే మమ్మీ అన్నది. ఇగో ఇవి పట్టగొలుసులు ఫ్రెండ్స్. మళ్ళీ అట్లా పోతే ఫ్రెండ్స్ ఇంకోటండి, అబ్బో! ఇగ్గో మెడ చైను. ఇవరకు ఉన్నాయి చైన్లు, అవి సరిపోవట. ఈ చైన్ కావాలి, వేసుకుంటారా మమ్మీ, తర్వాత వేసుకోవచ్చు, ఇది కావాలి నాకు అని ఇగో చైన్ తీసుకొచ్చుకున్నా. మళ్ళీ అట్లా పోతే ఫ్రెండ్స్ అన్నీ పెట్టుకొని ఒకటి పెట్టుకోకుంటే ఎలా ఉంటుంది మమ్మీ అని ఇగో గోర్ల పెంటు చేతులకి వేసుకుని గోర్ల పెంటు. మళ్ళీ అట్లా పోతే మమ్మీ వచ్చేసినా తెచ్చేసుకున్నా. ఏంటిరా మమ్మీ? మమ్మీ నా చేతికి గాజులు చూశానా, గజ్జల గాజులు తెచ్చేసుకున్నది. ఏటొక్కటి వస్తుంది గజ్జలు, ఈ గాజులు వేసుకుంటుందట. మమ్మీ లంగా ఓనేస్తే ఇవి తట్టుకపోతాయి కదా మమ్మీ అంటే, లేదు లేదు నాకు ఇవే కావాలి అని ఇవి తీసుకొచ్చుకున్నది ఫ్రెండ్స్. మళ్ళీ అట్లా పోతే వచ్చేసి ఫ్రెండ్స్ ఇవి చేతికి వేసుకునే గాజులు, అవి తీసేసి మళ్ళీ వేసుకుంటుందట. ఇవి రెండు చేతులకు వస్తాయి ఫ్రెండ్స్. ఇవి డజన్నర ఉంటాయి గాజులు. ఇవి వచ్చేసి ఫ్రెండ్స్ ఇవి రెండు చేతులకు డజన్నర వస్తాయి, గాజులు వచ్చేసుకుంటుంది. అదే ఇవి ఏంటంటే ఫ్రెండ్స్ ఇవి మధ్యలో సూత ఆడోటి మధ్యలో గాజులు కలుపుకొని వేసుకోవచ్చు. అలా సూత తీసుకొచ్చుకున్నాను. వచ్చేసి ఫ్రెండ్స్ ఇంకోటి చెప్పాలా మీకు, ఏంటో కనుక్కోండి, ఏంటో చెప్పుకోండి. వచ్చేసి బోడ చెవులు ఉంటాయి కదా, బంగారు కమ్మలు లేవు కదా, వచ్చేసి ఇవి కమ్మలు చెవులో పెట్టి కమ్మలు. మా చిట్టికి ఇంత పెద్ద కమ్మలు చెవులో పెడుతుందట. మమ్మీ చెవులు తెగిపోతాయి అంటే, ఏ మమ్మీ చెవులు తెగిపో నేను పెట్టుకునే అన్నదండి ఫ్రెండ్స్. ఇవి కమ్మలు ఫ్రెండ్స్. ఇంకోటి ఉన్నదండి, అది చెప్పేస్తున్నా మరే వినండి. కమ్మల పొంటి కమ్మలు పెట్టుకున్నాక దాని పక్కకి ఏం పెడతారు చెప్పుకోండి. మీకు వచ్చింది కదా, వచ్చింది వచ్చింది ఆలోచన వచ్చింది కదా ఫ్రెండ్స్. అబ్బో తెలుసు మీకు. వచ్చేసింది చెంప చీరాలు. కమ్మలు పెట్టి చెంప చీరలు పెట్టకపోతే బాగుండే ఆట. నేనే పెట్టుకోను, నా బిడ్డ అన్నీ పెట్టేసుకుంటుంది. చూసారా చూసారా చెంప చీరాలు, బొట్టి పిల్లలు, కమ్మలు, బేబీ కిల్పులు, పట్టగొలుచులు, చైను, గోర్ల పెంటు, పాపడ బిళ్ళ, బేబీ కిల్పులు, అన్నీ ఆడపిల్లు ఉంటే అన్ని రకాలు పెట్టుకోవాలి. ఈ అబ్బాయిలు ఉంటారే, అబ్బాయిలకు అవన్నీ పడతాయా? ఎక్కువ పట్టాయి కదా. వాళ్ళకు ఓన్లీ కండ్లద్దాలు కావాలని అంటారు, డ్రెస్ కావాలంటారు, డ్రెస్కు మ్యాచింగ్ అయ్యే బెల్ట్ కావాలంటారు, లేకపోతే పెట్టుకుంటే టోపీ పెట్టుకుంటారు. కానీ అమ్మాయిలకు అన్నీ కావాలి. డ్రెస్సు కాంచెలు మొదలైతే అన్నీ కావాలి అమ్మాయిలకు. కమ్మలు, పట్టగొలుసులు, బొట్టు పిల్లలు, అన్నీ చైన్లు, నెక్లెస్, వడ్డాలం అన్నీ కావాలి కదా ఫ్రెండ్స్. మీకు నచ్చేది ఉంటే మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కు సపోర్ట్గా ఉండండి ఫ్రెండ్స్. బాయ్ మరి.